హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మరి మోటివేషనల్ స్పీచెస్, మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, అనేక విజ్ఞానదాయకమైనటువంటి వీడియోలు అందిస్తున్నటువంటి మన ఛానల్కు మరొకసారి స్వాగతం పలుకుతూ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ చేయవలసిందిగా కోరుతూ ఈనాటి మన వీడియోలోకి వెళ్దాం. మరి ఈరోజు మన ప్రముఖ వ్యక్తి ఎవరంటే ప్రముఖ దర్శకుడు మరియు నిర్మాత ఎస్.ఎస్ రాజమౌళి గారు. ఎస్.ఎస్ రాజమౌళి గారి జీవిత చరిత్రను ఈరోజు కూలంకషంగా తెలుసుకుందాం. కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి జననం పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పది. వృత్తిపరంగా ఎస్.ఎస్ రాజమౌళి అని పిలుస్తారు. భారతీయ సినిమా దర్శకుడు, సినీ రచయిత. అతను ప్రధానంగా తెలుగు సినిమా రంగంలో పనిచేస్తారు. అమెరికన్ ఫెంటాస్టిక్ ఫెస్ట్లో అలరించిన Magadheera two thousand nine, Toronto After Dark film ఫెస్టివల్లో most original ఫిల్మ్గా నిలిచిన Eega two thousand twelve, American Saturn పురస్కారానికి నామినేట్ చేయబడిన Baahubali the beginning two thousand fifteen, ఉత్తమ అంతర్జాతీయ చిత్రంగా American Saturn, Australian Telstra People's Choice అవార్డులను అందుకున్న Baahubali two the conclusion two thousand seventeen వంటి ఫ్యాంటసీ యాక్షన్ చిత్రాలకు దర్శకత్వం వహించినందుకు అతను బాగా ప్రసిద్ధి చెందారు. బాహుబలి ఫ్రాంచైజ్ దాదాపుగా ఒక వెయ్యి ఎనిమిది వందల పది కోట్ల వసూళ్లతో అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమా సిరీస్గా నిలిచింది. అతన్ని భారతీయ చలనచిత్ర రంగంలో ఉత్తమ దర్శకుల్లో ఒకటిగా తరచుగా పరిగణిస్తారు. మరి ఎస్.ఎస్ రాజమౌళి గారి పర్సనల్ వివరాలు తెలుసుకుందాం. జననం పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పది. జన్మించిన ప్రదేశము కొవ్వూరు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. వృత్తి సినిమా దర్శకుడు, సినిమా నిర్మాత. జీవిత భాగస్వామి రమా రాజమౌళి. పిల్లలు కార్తికేయ మరియు మయూష. అతని ఇతర యాక్షన్ చిత్రాలు సై, విక్రమార్కుడు ప్రధాన స్రవంతి విభాగంలో భారతదేశం ముప్పై ఏడవ భారతీయ అంతర్జాతీయ చలన చిత్రోత్సవంలో ప్రదర్శించబడ్డాయి. మర్యాద రామన్న, విక్రమార్కుడు, ఛత్రపతి చిత్రాలు విజయవంతమైన సమీక్షలతో వివిధ భారతీయ భాషలలో రీమేక్ చేయబడ్డాయి.
రాజమౌళి మూడు జాతీయ చలనచిత్ర పురస్కారాలు, నాలుగు దక్షిణ ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఐదు రాష్ట్ర నంది పురస్కారాలు, ఐఫా అవార్డు, రెండు సైమా అవార్డులు, Star World India two thousand ట్వెల్వ్లో entertainer of the year, two thousand ఫిఫ్టీన్లో C A C N N News eighteen Indian of the year సహా పలు గౌరవాలు అందుకున్నారు. ఆయన కళారంగానికి చేసిన కృషికి ప్రభుత్వం టూ థౌజండ్ సిక్స్టీన్లో భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీతో సత్కరించింది. Golden Globe award two thousand ten twenty త్రీలో రాజమౌళి దర్శకత్వం వహించిన R R R two thousand twenty టూకి రెండు నామ్ నామినేషన్లు దక్కాయి. ఉత్తమ ఆంగ్లేతర చిత్రం విభాగంలోనూ ఎంఎం కీరవాణి స్వరపరిచిన నాటు నాటు పాటకి గాను ఒరిజినల్ సాంగ్ సాంగ్ విభాగంలోనూ ఈ చిత్రం నామినేట్ అయింది. రాజమౌళి దర్శకత్వం వహించిన ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాట two thousand twenty three March థర్టీన్త్న ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. జననం. తెలుగు సినీ కథా రచయిత కేవి కేవి విజయేంద్ర ప్రసాద్ మరియు రాజనందిని దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కర్ణాటక రాష్ట్రంలో రాయచూరు జిల్లాలో అమరే అమరేశ్వరి క్యాంప్ అమరేశ్వరి క్యాంప్లో రాజమౌళి జన్మించారు. వీరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం. విద్యాభ్యాసం కొవ్వూరు, ఏలూరు, విశాఖపట్నంలలో జరిగింది. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇతనకు వరుసకు అన్నయ్య అవుతారు. సినిమా రంగం. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మార్గదర్శకత్వంలో రాజమౌళి ఈటీవీలో తెలుగు సోప్ ఒపేరాలకు దర్శకత్వం వహించడం ప్రారంభించారు. తరువాత అతను కె రాఘవేంద్రరావు నిర్మించిన శాంతి నివాసం అనే టీవీ సిరీస్కి దర్శకత్వం వహించారు. రెండు వేల పదకొండులో జూనియర్ ఎన్టీఆర్తో తీసిన స్టూడెంట్ నెంబర్ వన్ తెలుగు చిత్రాలలో అతని మొదటి షాట్. రాజమౌళి తన రెండవ చిత్రం సింహాద్రికి రావడానికి రెండు సంవత్సరాలు పట్టింది. Suicide, student number one, Simhadri మధ్య రెండేళ్ల ఖాళీలో రాజమౌళి తన మొదటి పౌరాణిక చిత్రాన్ని మలయాళ నటుడు మోహన్ లాల్తో ప్లాన్ చేశాడు. కానీ ఆ చిత్రం ఆగిపోయింది. రెండు వేల పదిహేనులో బాహుబలి కోసం ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసిన assistant art director Manu Jagat Mohan Lal project కోసం తాను గీసిన అనేక స్కెచ్ల స్కెచ్లను విడుదల చేశాడు. రాజమౌళి రెండో రాజమౌళి మూడో సినిమా సై. ఇందులో నటులు నితిన్, జెనీలియా డిసౌజా నటించారు. ఇది టాలీవుడ్లో ఈ తరహాలో వచ్చిన మొట్టమొదటి చిత్రం. రగ్బీ ఆట ఆధారంగా రూపొందించిన చిత్రం. కేకే సెంథిల్ కుమార్తో రాజమౌళి కలిసి పనిచేసిన మొదటి సందర్భం కూడా అదే. అతని తదుపరి చిత్రం ఛత్రపతికి కూడా ఎంఎం కీరవాణి సంగీత స్వరకర్త, సెంథిల్ కుమార్ ఛాయాగ్రాహకుడు. భారీ విజయం. తన తదుపరి మాయాజాలం విక్రమార్కుడులో రాజమౌళి రవితేజతో పనిచేశారు. ఈ చిత్రం పెద్ద విజయం సాధించింది. కన్నడలో వీర మదకారి టూ థౌజండ్ నైన్, తమిళంలో సిరుతై టూ థౌజండ్ లెవెన్, హిందీలో రౌడీ రాథోర్ టూ థౌజండ్ ట్వెల్వ్గా రీమేక్ చేయబడింది. ఆ తర్వాత విమర్శకుల ప్రశంసలు పొందిన సోషియో ఫాంటసీ చిత్రం అయిన యమ దొంగకు దర్శకత్వం వహించాడు. తర్వాత చిత్రం మగధీర. రామ్ చరణ్, కాజల్ అగర్వాల్ నటించిన ఫ్యాంటసీ యాక్షన్ చిత్రం మగధీర. మగధీర తెలుగు సినిమా పరిశ్రమలో భారీ వ్యాపార విజయం సాధించిన చిత్రాలలో ఒకటి. అది థియేటర్లలో నడిచిన చివరి రోజులకు అత్యధిక వసూళ్లు చేసిన తెలుగు చిత్రంగా నిలిచింది. మగధీరకు రా రాజమౌళి ఉత్తమ దర్శకుడిగా నంది నంది అవార్డును, ఉత్తమ దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును తెలుగును గెలుచుకున్నాడు. ఈ చిత్రం ఉత్తమ కొరియోగ్రఫీకి జాతీయ చలనచిత్ర అవార్డును కూడా గెలిచింది. నటులను స్టార్డంలో స్టార్డంలోకి ఎత్తింది. అతని యాక్షన్ హాస్య చిత్రం మర్యాద రామన్న టూ థౌజండ్ టెన్ హిందీలో సన్ ఆఫ్ సర్దార్గా తమిళం, కన్నడ, బెంగాలీ, మలయాళం వంటి ఇతర భాషల్లోకి రీమేక్ చేయబడింది. రెండు వేల పన్నెండులో రాజమౌళి మా టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను దర్శకత్వం వహించిన అన్ని చిత్రాల్లో మర్యాద రామన్న తనకిష్టమైన సినిమా అని చెప్పారు. రాజమౌళి రెండు వేల పన్నెండు యాక్షన్ ఫ్యాంటసీ చిత్రం ఈగలే ఈగ ఎస్ ఎస్ట్రాంజ్ ఫిల్మ్ ఫెస్టివల్లో విమర్శకుల ప్రశంసలను పొందింది. తెలుగు వెర్షన్ ఎనిమిదవ వార్షిక టొరంటో ఆఫ్టర్ డార్క్ ఫిల్మ్ ఫెస్టివల్లో అత్యంత వాస్తవమైన చిత్రం, ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్, ఉత్తమ హాస్యం, ఉత్తమ పోరాటాలు, జనంతో చూడడానికి ఉత్తమ చిత్రం, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ విలన్, ఉత్తమ హీరో అవార్డులను అందుకుంది. అలాగే రెండు వేల పదమూడు కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో, పదహారవ షాంఘై అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో, ఉచోన్ అంతర్జాతీయ ఫెంటాస్టిక్ ఫిల్మ్ ఫెస్టివల్ యొక్క పనోరమా విభాగాలలో కూడా ఈ చిత్రం బ్రెజిల్లోని ఫాంటాస్ పోవా ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ కళా దర్ దర్శకత్వ పురస్కారాన్ని అందుకుంది. అలాగే మ్యాడ్రిడ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రం, ఉత్తమ సినిమాటోగ్రాఫర్, ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్, ఉత్తమ సంగీత కంపోజర్, ఉత్తమ ఎడిటర్, ఉత్తమ సహాయ నటుడు సహా ఆరు అవార్డులను అవార్డులకు నామినేట్ అయింది. తమిళ వెర్షన్ నాన్ పదివ చెన్నై అంతర్జాతీయ చలనచిత్రంలో ప్రదర్శించబడింది. బాహుబలి రాబోయే ప్రాజెక్టులు. రెండు వేల పదిహేనులో అతను బాహుబలి the beginning అనే జానపద జానపద యాక్షన్ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ భారతీయ చలన చలన చిత్రంగా నిలిచింది. ఇది ఇది సాధించిన రెండవ భారతీయ చిత్రంగాను, అంతేకాకుండా భారతదేశంలోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా కూడా నిలిచింది. వంద సంవత్సరాల భారతీయ సినిమాపై సంజీవ్ భాస్కర్ దర్శకత్వం వహించిన బీబీసీ డాక్యుమెంటరీలో ఈ చిత్ర నిర్మాణాన్ని ఫీచర్ చేశారు. ఇది రాజమౌళి డిజిటల్ కెమెరాతో తీసిన మొదటి చిత్రం. అరి అలెక్సా ఎక్స్టీ అనే కెమె కెమెరాను ఉపయోగించారు. రాజమౌళి చిత్రాలను ఎనిమిది రాజమౌళి చిత్రాలను the Hollywood Reporter, the Guardian, the Huffington Post వంటి అంతర్జాతీయ పత్రికలు పేర్కొన్నాయి. అమెరికా లాస్ ఏంజల్స్లోని Academy of Science Fiction, Fantasy, Horror Films నలభై రెండవ సాటర్న్ అవార్డులలో నాలుగు విభాగాలలో ఈ చిత్రం నామినేట్ అయింది.
Baahubali the beginning open ఇనిమా open cinema strand of Busan అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో, ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ the హేగ్లో, స్పెయిన్లో సిట్జెస్ ఫిల్మ్ ఫెస్టివల్లో, ఫ్రాన్స్లో అంతర్ ఆదర్శధామ చలన చిత్రోత్సవంలో, తైవాన్లోని తైఫీలో గోల్డెన్ గోల్డెన్ హార్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో, ఎస్టోనియాలో Tallinn Black Nights and Nights film ఫెస్టివల్లో, ప్యారిస్లో లై ఎస్ట్రాంజ్ అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్లో, పోలాండ్లో ఫైవ్ ఫ్లవర్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో, హానలూలు హవాయి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో, బెల్జియంలోని బ్రసెల్స్లో బ్రసెల్స్ అంతర్జాతీయ ఫ్యాంటాస్టిక్ ఫిల్మ్ ఫెస్టివల్లో, కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. రెండవ భాగం Baahubali the conclusion British film ఇన్స్టిట్యూట్లో ప్రదర్శించబడింది. ముప్పై తొమ్మిదవ మాస్కో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రారంభ చలనచిత్రంగా ప్రదర్శించబడింది. రాజమౌళి రాబోయే చిత్రం ఆర్ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ భారతీయ విప్లవకారులు అల్లూరి సీతారామరాజు, కొమరం భీం జీవితాల ఆధారంగా రూపొందుతున్న ఒక చారిత్రక డ్రామా. మరి గమనించాలండి, ఇక్కడ రాబోయే చిత్రం కాదు ఇది, ట్రిపుల్ ఆర్ ఆల్రెడీ వచ్చి వచ్చింది. నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మాణం అవుతున్న ఇది అత్యంత ఖరీదైన భారతీయ చిత్రాల్లో ఒకటి. ఈ సినిమాలో ఎన్టీఆర్ జూనియర్, రామ్ చరణ్, అలియా భట్, అజయ్ దేవగన్ నటిస్తున్నారు. నటుడు మహేష్ బాబుతో కలిసి పనిచేయడానికి రాజమౌళి కట్టుబడి ఉన్నాడు. ఈ చిత్ర నిర్మాణం రెండు వం రెండు వేల ఇరవై రెండులో ప్రారంభము అవుతుంది. భవిష్యత్తులో హిందూ ఇతిహాసం మహాభారతం ఆధారంగా సినిమా చేయాలనే తన ఉద్దేశం గురించి కూడా రాజమౌళి ప్రస్తావించాడు. దర్శకత్వ శైలి. రాజమౌళి సినిమాలలో ఫ్యాంటసీ, హిందూ పురాణాలకు సంబంధించిన ఇతివృత్తాలు ఉంటాయి. పునర్జన్మ ఆలోచనను మొదట మగధీరలో ఉపయోగించారు. తర్వాత ఈగలో కూడా ఇండియా టుడేకి చెందిన దేవర్షి ఘోష్ గమనించి ఇలా అన్నారు: ఒక అనాథ కథానాయకుడు, ఒక రహస్య ముందు కథ, విడిపోయిన కుటుంబం, ఒక పాత్ర, అతని లేదా ఆమె మూలాలను వెతకడం, ఇవి రాజమౌళి చిత్రాలలో అధికంగా ఉంటాయి. వ్యక్తిగత జీవితం. రాజమౌళి రెండు వేల ఒకటిలో రమ రాజమౌళిని వివాహం చేసుకున్నారు. రాజమౌళి చాలా సినిమాలకు రమ దుస్తుల డిజైనర్గా పనిచేసింది. రమకు ముందు వివాహంతో కలిగిన కుమారుడు కార్తికేయను రాజమౌళి దత్తత తీసుకున్నారు. ఈ దంపతులకు దత్తపుత్రిక కూడా ఉంది. కార్తికేయ తెలుగు నటుడు జగపతి బాబు మేనకోడలు పూజా ప్రసాద్ని వివాహం చేసుకున్నారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో రాజమౌళి తాను నాస్తికుడినని చెప్పారు. ఆయన ప్రకారం భక్తి ఒక బలమైన భావం, దాన్ని తన చిత్రాలలో ఒక కథా మూలకంగా ఉపయోగిస్తాను అంటున్నారు, ఉపయోగించుకుంటారు. మరియు రెండు వేల పదిహేడు మేలో రాజమౌళి తన కుటుంబంతో సహా మంత్రాలయాన్ని సందర్శించారు. దీవెనల కోసం గ్రామదేవత మంచాలమ్మను రాఘ రాఘవేంద్ర స్వామిని స్వామిని ప్రార్థించారు. ఈ సందర్భంగా రాజమౌళి మాట్లాడుతూ తన సినిమాలకు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని, శ్రీ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు తనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు. రాఘవేంద్రరావు శిష్యుడిగా స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ద్వారా, అంతేకాకుండా ఈ చిత్రం ద్వారానే ఆయన ఎంతో పేరు తెచ్చుకున్నారు. సినిమా రంగ ప్రవేశం కూడా చేశారు. సినిమా రంగానికి ముందు టీవీ ధారావాహికలకు పనిచేశారు. తెలుగు సినిమా పరిశ్రమలోని అగ్ర దర్శకులలో ఒకప్పుడు ద ఇప్పటి వరకు ఒక పరిచయం ఒక పరాజయం కూడా చవిచూడకపోవడం ఈయన ప్రత్యేకత. ఎన్టీఆర్ అనగా జూనియర్ ఎన్టీఆర్తో ఇతను తీసిన మూడు చిత్రాల్లో అఖండ విజయాన్ని సాధించాయి. తన ప్రతి చిత్రంలో చిత్ర విచిత్రమైన ఆయుధాలను నాయకుని చేతిని ధరింపచేస్తాడు. ఇతని భార్య రమా రాజమౌళి కూడా చిత్రరంగంలో దుస్తుల రూపకర్తగా ఉన్నారు. రాజమౌళి తీసిన Baahubali the beginning, Baahubali the conclusion సినిమాలు ప్రభంజనం సృష్టించాయి. బాహుబలి the conclusion చిత్రం ప్రపంచవ్యాప్తంగా అక్షరాల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూళ్లు సాధించింది. ఈ చిత్రం భారతీయ సినిమా చరిత్రలోనే ఒక సంచలనం. ఇక రాజమౌళి చిత్రాలు ఏమేమి తీసారో చూద్దామండి. సంవత్సరం రెండు వేల ఒకటి, చిత్రం స్టూడెంట్ నెంబర్ వన్, నటీనటులు జూనియర్ ఎన్టీఆర్, గి గజాల, రాజీవ్ కనకాల, కోటి శ్రీ కోట శ్రీనివాసరావు. రెండు వేల మూడు సింహాద్రి, జూనియర్ ఎన్టీఆర్, భూమిక, అంకిత, నాజర్, ముఖేష్, రిషి. రెండు వేల నాలుగు సై, నితీష్, జెనీలియా, శశాంక్, రాజీవ్ కనకాల, ప్రదీప్ రావత్. రెండు వేల ఐదు ఛత్రపతి, ప్రభాస్, శ్రియా, భానుప్రియ, షఫీ, ప్రభాస్, ప్రదీప్ రావత్. రెండు వేల ఆరు విక్రమార్కుడు, రవితేజ, అనుష్క శెట్టి, అజయ్, వినీత్ కుమార్, బ్రహ్మానందం. రెండు వేల ఏడు యమదొంగ, జూనియర్ ఎన్టీఆర్, ప్రియాంక, మోహన్ బాబు, మమత, మోహన్ దాస్, బ్రహ్మానందం. రెండు వేల తొమ్మిది మగధీర, రామ్ చరణ్ తేజ, కాజల్ అగర్వాల్, శ్రీహరి, దేవ్ గిల్ మరియు రావు రమేష్. ఈయన ముఖ్య మైనటువంటి ఇష్టమైనటువంటి సినిమా మర్యాద రామన్న రెండు వేల పది, సునీల్ సలోని, నాగినీడు, సుప్రీత్ వేణుగోపాల్. రెండు వేల పదకొండు రాజన్న, అక్కినేని నాగార్జున, స్నేహ, బేబీ అన్న. రెండు వేల పన్నెండు ఈగ, నాని, సమంత, సుదీప్. రెండు వేల పదిహేను Baahubali the beginning, Prabhas, Anushka Shetty, Daggubati Rana. రెండు వేల పదిహేను జూలై పది విడుదలైంది. రెండు వేల పదిహేడు Baahubali the conclusion, Prabhas, Anushka Shetty, Daggubati Rana మున్నగవారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ రెండు వేల ఎనిమిది రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైంది. రెండు వేల ఇరవై ఒకటి triple R R R R, junior N T R, Ram Charan, Alia Bhatt, ఎడ్గార్ జోన్స్ రెండు వేల ఇరవై రెండు మార్చి పంతొమ్మిదిన మార్చి సారీ మార్చి ఇరవై ఐదున ఇండియాలో ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. పురస్కారాలు రాజమౌళి గారు పొందినటువంటి పురస్కారాలు: రెండు వేల పదహారులో భారత ప్రభుత్వంచే పద్మశ్రీ అవార్డు, చలనచిత్ర జాతీయ పురస్కారాలు, ఉత్తమ తెలుగు చిత్రం ఏగా, జాతీయ ఉత్తమ చిత్రం బాహుబలి the beginning, సంపూర్ణ వినోదాన్ని అందించే ఉత్తమ చిత్రం రెండు వేల పదిహేడు బాహుబలి టూ the conclusion, Nandi పురస్కారాలు ఉత్తమ దర్శకుడిగా రెండు వేల తొమ్మిది మగధీర, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రానువాదం రచయిత ఏగా నంది పురస్కారం రెండు వేల పన్నెండు నంది పురస్కారాలు, గౌరవ పురస్కారం బిఎన్ రెడ్డి జాతీయ అవార్డు రెండు వేల పద్నాలుగు, ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పదిహేను బాహుబలి ది బిగినింగ్లో, అలాగే దక్షిణ భారత ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల తొమ్మిది సంవత్సరానికి మగధీర, ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పన్నెండు ఈ ఏగా, ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పదిహేను బాహుబలి the beginning, ఉత్తమ తెలుగు దర్శకుడు ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పదిహేడు Baahubali the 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 beginning, SIIMA అవార్డులు సైమా ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పదిహేను బాహుబలి the beginning, SIIMA ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల పదిహేడు Baahubali two the conclusion, SIIMA ఉత్తమ తెలుగు దర్శకుడు రెండు వేల ఇరవై రెండు ఆర్ఆర్ఆర్. మరి డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా ఎస్ఎస్ రాజమౌళి గారి జీవిత కథ. ఇలాగే ఎంతోమంది మహనీయుల జీవిత కథలు, సైన్స్ సంబంధించిన వీడియోస్, సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ ఈ విధంగా డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. తప్పనిసరిగా మరి మీరు సబ్ మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనం చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you very much. Thank you.